డాక్టర్ సునీతమ్మని. అన్నా, అమ్మా, మీకందరికీ రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి కొత్త కాదు. ఇద్దరు రామలక్ష్మణులు మన కోసం వాళ్ళ జీవితాలు దారబోశారు. నేను మీకు అందరికీ ఏమీ వివరించాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. మన ప్రాణాలు, మన జీవితాలు బాగుపడేదానికి ఎంత కష్టపడ్డారో మీకు అందరికీ తెలుసు. ఒకటి ముఖ్యంగా చెప్పాల్సింది, మన వేముల మీద కొండ పక్కన కొండలో కాలేజు, మన వేముల కొండలో కాలేజ్ అక్కడ కట్టించేటప్పుడు మీకు తెలుసు, వివేకానంద రెడ్డి గారు తన సొంత డబ్బులు సొంత ఖర్చు పెట్టుకొని ఆ కొండ పగలగొట్టి బిల్డింగులు కట్టించారు, అక్కడ గుడి కట్టించారు. ఇది మీకు అందరికీ తెలుసు. వివేకానంద రెడ్డి గారు చనిపోతే ఆ తర్వాత ఆ డబ్బు ఇంకా మిగిలిన ఖర్చులన్నీ నేనే చూసుకున్నాను. తన సొంత డబ్బులు పెట్టి మన కోసం అని కష్టపడిన మనిషి ఎవరు చేస్తారన్న అట్లా? మనకు లింగాల కెనాల్లో నుంచి నీళ్లు తెప్పించడం కానీ, డ్రిప్ ఇరిగేషన్లు కానీ, మనకు ఇండ్లకు భూములు పట్టాలు తెప్పించడం కానీ ఎన్నెన్ని చేసినారు. ఇది అన్నీ నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. 5 సంవత్సరాలు అయిందన్న, 5 సంవత్సరాలు అయిందక్క వివేకానంద రెడ్డి గారిని అతి దారుణంగా కిరాతకంగా చంపినారు. అన్న, ఇది మీ ఇంట్లో జరిగింటే మీరు సహిస్తారా? అన్న మీరు సహిస్తారా? అన్న, అక్క మీరు సహిస్తారా? వివేకానంద రెడ్డి మన మనిషి, మన ఇంటిలో మనిషిలాగా ఉన్నారు. మరి ఎందుకు సహిస్తున్నామన్నా? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు ఇట్లా జరిగిందని ప్రశ్నించే బాధ్యత మనది కదా. మన ఇంట్లో మనిషికి ఇట్లా ఇంత అన్యాయం జరిగితే ప్రశ్నించే బాధ్యత కదా. ప్రశ్నించేదానికి, అసలు ఆలోచించేదానికి ఏమన్నా మనం మనసులో ఉన్న మాట చెప్పడానికి భయపడుతున్నాం ఎందుకన్నా? ఇటు ఇంత దారుణమైన పరిస్థితి మనకు ఉండాల్సిన అవసరం ఉందా అన్నా? ఒక పక్కన మనకు వివేకానంద రెడ్డి గారిని దారుణంగా కిరాతకంగా గొడ్డలిపోటుతో నరహంతకులుగా చంపిన నిందితులున్నారు అవినాష్ రెడ్డి గారు. ఇంకొక పక్కన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ ఉంది. మీరు ఆలోచించండి, మీరు ఎటువైపు, నిందితుల వైపా న్యాయం వైపా? కొంచెం ఆలోచించండి. మీరు నిందితుల వైపు ఉంటే ఏమైతుందో ఆలోచించండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు గమనిస్తే అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే క్యాన్వాస్ చేయడం లేదు, క్యాంపెయిన్ చేయడం లేదు, భయపడుతున్నారు. ఎక్కడ ఆయన పేరు చెప్తే మళ్ళీ మీరు ప్రశ్నిస్తారేమో అని భయపడుతున్నారు. మీరు ప్రశ్నించాలన్నా, మీరు ప్రశ్నించాలక్క, ఎందుకు ఇట్లా జరిగిందని ప్రశ్నించాలి.
సొంత భారతమ్మకి అవినాష్ రెడ్డి గారికి ఉన్న బంధుత్వం మనకందరికీ తెలిసిందే. భారతమ్మ కూడా ఆయనకు క్యాన్వాస్ చేయలేకుందన్న, ఆయన పేరు చెప్పలేకుంది. సొంత వాళ్ళే ఆయనకి ఓట్లు అడగడానికి భయపడుతున్నారు, ఎందుకంటే మనం ప్రశ్నిస్తామని భయము. అందుకే చెప్తున్నాను, మనం ప్రశ్నించాలి. మనం ప్రశ్నించే సమయం వచ్చింది. మనం ఓట్లేసే ముందు ఎవరికేస్తున్నామో అర్థం చేసుకొని ఓట్లేయాలి. మనకు అర్థం కావాలంటే మనం ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. మనమందరము ప్రశ్నించాలి. సొంత పార్టీ వాళ్ళే క్యాంపెయిన్ చేయలేరు, అంత దారుణమైన పరిస్థితి. మరి మనం ఎందుకు ఓటు వేయాలి? ఆలోచించండి. అవినాష్ రెడ్డి గారు ఒక్కసారన్నా ప్రెస్ మీట్కి వచ్చి ప్రశ్నల జవాబు చెప్పడానికి చేస్తున్నాడా? ఎలక్షన్ల ముందర అందరూ కెమెరా ముందరకు వచ్చి, మీడియా ముందరకు వచ్చి ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ఎక్కడ మాట్లాడితే ఎవరు ఏమి ప్రశ్న అడిగితే ఏమి జవాబు చెప్పాలో అని భయపడి కూర్చొనున్నాడు. అంత అట్లా భయపడే మనిషికి ఎట్లా ఓటేస్తారన్నా? ఒకవేళ మళ్ళీ మీరు ఓటు వేసి గెలిపించుకుంటే మీరు ఈ రోజైతే గన వివేకానంద రెడ్డి గారు మీకు ప్రొద్దున 5:30 నుంచి ప్రొద్దున ఎప్పుడైనా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎప్పుడు మీతోనే ఉన్నాడు. ఎప్పుడు పోయినా ఎవరు పిలిచినా పలుకుతాడు, రాత్రులు పోయినా కానీ పలికే మనిషి. ఇప్పుడెక్కడన్నా అవినాషు ప్రొద్దునే కలవాలంటే 5:30కంతా క్యూలో నిలబడాలా. 7 గంటలకంతా ఆయన బయటకు వస్తే 3 ఉంటే కలుస్తాడు, లేకుంటే లే. ఆ తర్వాత ఎక్కడికి పోతాడో దేవుడెరుగు, ఏ కేసుల మీద ఏ కేసులు ఎట్లా తప్పించుకోవాలని అని ఆలోచిస్తుంటాడు. ఎంతమందికి ఎట్లా ముట్టించాలా డబ్బులు, ఎట్లా బయటపడాలా అని ఆలోచిస్తాడు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి. రేపు మళ్ళీ గెలిస్తే మీరు మళ్ళీ పోయి కలవాలంటే ఇంట్లో కూడా ఉండడేమో, జైల్లో ఉంటాడేమో, మరి ఎక్కడ కలుస్తారున్నా? వివేకానంద రెడ్డిది దారుణంగా హత్య జరగబడింది. ఈ హత్యకి శిక్ష పడితే జీవిత ఖైదీ. మరి జీవిత ఖైదీ అయితే కనుక మీరు ఎప్పుడు పోయి ఎక్కడ కలుస్తారన్న, మీ పనులు ఎక్కడ జరిపించుకుంటారు? ఆలోచించండి. ఒక పక్కన నిందితుడున్నాడు, ఇంకొక పక్కన న్యాయం ఉంది. మీ ఓటు అటు పక్కన? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన నిందితుడు వైపా, లేదా రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ వైపా? షర్మిలమ్మ మీతో పాటు ఉండి మీ కష్ట సుఖాలతో ఉంటాను అని హామీ ఇస్తున్నారు. మరి మీరు ఎటువైపు?
హస్తం గుర్తుకు ఓటేసి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిపించండి అన్న. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మను భారీ మెజారిటీతో గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మకు శాంతిని కలిగించండి అన్న. జై హింద్.
Check check check
అన్న, ఇంకో విషయము, న్యాయం వైపు ఓటు వేయాలంటే షర్మిలమ్మ గారికి ఓటేయాలి, హస్తం గుర్తుకు ఓటేయాలి. అది కాక వేరే ఏ గుర్తుకు ఓటేసినా ఆ ఓటు నిందితులకు సహకరిస్తుంది. మీరు హస్తం గుర్తుకు తప్ప ఏ ఓటు వేసినా కానీ అది ఏ పార్టీకైనా ఏ ఓటుకైనా కానీ అది వేస్ట్ అని అవుతుంది, నిందితులకు సహకరిస్తుంది. సో దయచేసి గుర్తుంచుకోండి, మీరు న్యాయం వైపు ఉండాలంటే హస్తం గుర్తుకు షర్మిలమ్మకు మాత్రమే ఓటేయాలి. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి అన్న. షర్మిలమ్మను దీవించి ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించండి అన్న. ఉంటానన్నా.
చెక్. ఇంత సమయమైనా మాకు ఆలస్యమైన మీరు వేచి ఉండి మీ పనులు మానేసుకొని మా కోసం వేచి ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరిస్తుంది. అన్నా, సోమవారం ఎన్నికలు అవునా? ఎంత ఇస్తారట? 2 5,000 అయినా పర్వాలే. నమస్తే అమ్మా, నమస్తే. ఒక ట్రిప్ ఇసుక,
ఒక టిప్పు ఇసుక లెక్కాక వాళ్ళు ఇస్తాను అంటున్నారు అక్క.
అంతకంటే ఇసుక చాలా పిరవ అంటున్నారా? కరెక్ట్ కరెక్ట్ అన్న, కరెక్ట్ కరెక్ట్. దోపిడీ అయిపోయింది అన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చినా
మందు బాటలు పడతాయి. 150 రూపాయలు 400 150 రూపాయలది 400 అమ్ముతున్నారంట అక్క. అంతేనా దౌర్జన్యం? అదే లిక్కర్ దౌర్జన్యం.
దోపిడీ, ప్రతిరోజు దోపిడీ, అవునా? ప్రతిరోజు దోపిడీ.
ఫోన్పే అంటక్క, డబ్బులు తీసుకోవడం లేదక్క. గ్రామీణ
ఫోన్పే డబ్బులు కూడా లేదు మళ్ళీ.
డబ్బులు పెట్టి పోవాలంటే బారుకు పోవాలక్క. 150 రూపాయలు ఎక్స్ట్రా పెట్టాలి. అది మామూలు 150, బారుకు పోతే డబల్.
ఆహా,
డైరెక్ట్.
ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా దోచుకోవడం అన్నమాట, అంతేనా? పెట్రోలు డీజిల్ కూడా మన రాష్ట్రంలో ఎక్కువ ధర పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే. మరి ఏమనుకున్నారు మన రాష్ట్రం అంటే? మన రాష్ట్రంలో మద్యమైనా ఎక్కువే, పెట్రోల్ అయినా ఎక్కువే, డీజిల్ అయినా ఎక్కువే, అవునా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ సరుకులకి 11 సామాన్లు ఇచ్చాడు, అవునా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారన్న? ఒకటా రెండా? మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా అన్న.
డబ్బులు నీకే, డబ్బులు నీకే, డబ్బులు పంచేది నీకే.
సరే అన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చినా, 4,000 ఇచ్చినా, 5,000 ఇచ్చినా, ఎంత ఇచ్చినా చెల్లెల పక్షాన్ని ఇస్తున్నాడు అనుకోండి, ఏమన్నా అంతే కదా? రాయలసీమలో చెల్లెల కోసం ఎంత చేస్తారన్నా? ఆడబిడ్డ అంటే నోరు తెరిచి అడిగింది అంటే ఏదైనా చేస్తారు కదన్నా రాయలసీమ అన్నలు, అవునా అన్నా? ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది, ఇంకోవైపు అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి కాదు 2 సార్లు గెలిపించారు అవినాష్ రెడ్డి గారిని. ఏం చేశారన్నా అవినాష్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు కదా, కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమైనా కొట్లాడా? రాజశేఖర రెడ్డి గారి కలన్నా కడప స్టీల్ ఫ్యాక్టరీ. అలాంటిది పార్లమెంట్ మెంబర్గా ఉండి కూడా ఒక్కసారైనా పార్లమెంటులో కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా అవినాష్ రెడ్డి? ఒక ధర్నా అయినా చేశాడా అవినాష్ రెడ్డి? రాజీనామా అయినా చేస్తానని బెదిరించాడా అవినాష్ రెడ్డి? మరి కనీసము కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా తేలేకపోతే ఇక ఎంపీ ఉండి ఏం లాభం అన్నా? ఎందుకు ఓట్లేయాలి వీళ్ళకి? మర్డర్ చేయడానికి ఓట్లేయాలి, కరెక్ట్ అన్నా?
అంతే కదా, అధికారం ఉందనే కదా అంత మదం. మర్డర్ చేసైనా సరే నేను తప్పించుకోగలను అని అహంకారం, అంతే కదన్నా? ముమ్మాటికి అంతే. అదే రుజువైంది, అదే రుజువైందన్నా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏం అవసరం అన్నా ఆయనకు? సొంత చిన్నానని హత్య చేపించిన అవినాష్ రెడ్డి గారిని కాపాడడం ఏం అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి? ఒకసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారికి ఏమో కొడుకులు లేరన్నా, ఒకటే బిడ్డ. న్యాయం కోసం కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉంది 5 సంవత్సరాలుగా. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలుగా, చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు తిరుగుతూనే ఉంది. తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్టు లేదు న్యాయం కోసం. రాజశేఖర రెడ్డి గారి కొడుకు వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాడా అన్నా? ఆయనకేమో ఒకటే బిడ్డ ఉంది, కొడుకులు లేకపోతే మరి అన్న కొడుకు రాజశేఖర రెడ్డి గారి కొడుకు వివేకానంద రెడ్డి గారికి కూడా కొడుకే అవుతాడు కదా. తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు కదా వివేకానంద రెడ్డి గారు. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హత్య విషయంలో ఎంతగా చేయాలన్నా న్యాయం కోసం? నిజానికి న్యాయ పోరాటం చేయాల్సింది ఎవరన్నా? ఈ మా జగన్మోహన్ రెడ్డా? మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం ఇవ్వకపోగా హత్య చేయించారు అని సిబిఐ ఆరోపిస్తున్న వాళ్ళనే 5 సంవత్సరాలు కాపాడడం కాకుండా మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది న్యాయం అవునో కాదో ఒకసారి అందరూ ఆలోచన చేయండి. ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు. 7 సార్లు గొడ్డలి పోట్లకు వివేకానంద రెడ్డి గారు బలైతే ఆయన ఎముకలు మెదడు అంతా బయటకు వచ్చి ఇల్లంతా రక్తపాతమైతే సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. మరి అప్పుడు సాక్షి ఛానల్ నడుపుతున్నది భారతిరెడ్డి గారు. మరి అలా ఎందుకు చెప్పారు అని ఈ రోజు వరకు ఎవరు సమాధానం చెప్పలేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయారు అని సిబిఐ ఎంక్వైరీ కోరాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఈయనకు దాచిపెట్టుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే, ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే ఏమన్నా? ఈ రోజుటి వరకు ఎందుకు వద్దన్నారో చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి సమాధానం లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఎందుకు అని అడుగుతున్నాం. అధికారం ఇచ్చింది ఎందుకు? ప్రజలు మేలు చేయడానికి కదా. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? 2500 కోట్ల రూపాయలతో పులివెందుల మైక్రో ఇరిగేషన్ పథకం కింద ప్రతి ఎకరాకు నీళ్ళిస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక. ఇచ్చాడా అన్నా? అందుకు కదా అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇచ్చాడా?
గండికోట 365 రోజులు నీళ్లు పారిస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందా అన్నా? మరి అందుకు కదా అధికారం ఇచ్చింది ప్రజలు. అలాగే కేసీ కెనాల్ అయితేనేమి, హంద్రీనీవా అయితేనేమి, తెలుగు గంగ అయితేనేమి, అన్ని ప్రాజెక్టులు విస్తీర్ణం చేస్తానన్నాడు, పెంచుతానన్నాడు, సామర్థ్యం పెంచుతానన్నాడు, నీళ్ళిచ్చేది పెంచుతానన్నాడు, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తానన్నాడు. మరి దాంట్లో ఒక్క తట్టెడు మట్టైనా ఎత్తి ఇటు పోసారా? కడప స్టీల్ ఫ్యాక్టరీకి కనీసం ఒక్క ఇటుకైనా ఇటుక మీద ఇటుక పెట్టారా? మరి అందుకు కదా అన్న అధికారం ఇచ్చింది. రాజధాని కడతాడని కదా అధికారం ఇచ్చింది. ప్రత్యేక హోదా బీజేపీ పార్టీ మెడలు వంచైనా సరే తీసుకొస్తానన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అందుకు కదా అధికారం ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టు కడతాడని కదా రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లిపోయిన అన్ని జలయజ్ఞంలోని ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారి కొడుకు పూర్తి చేస్తాడని కదా అధికారం ఇచ్చింది. సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. అందుకు కదా అధికారం ఇచ్చింది. మరి ఇచ్చిన అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారన్నా? అన్నా, రాజశేఖర రెడ్డి గారు కూడా 5 సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ 5 సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు ఎంత చేశారు? రుణమాఫీ అయితేనేమి, ఉపాధి హామీ పథకం అయితేనేమి, లేకపోతే జలయజ్ఞం అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, 40 లక్షల మందికి ఇల్లులు కట్టడం అయితేనేమి, 5 సంవత్సరాలలోనే రాజశేఖర రెడ్డి గారు అంతా చేశారు. అంత పేరు సంపాదించుకున్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలా సాగింది రాజశేఖర రెడ్డి గారి పాలన. మరి అదే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? 3,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ప్రతి సంవత్సరం పక్కన పెడతానన్నాడు మద్దతు ధర కోసం. ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్ల రూపాయలు పక్కన పెట్టాడన్నా రైతుల కోసం? 4,000 కోట్ల రూపాయలు పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నారు, పెట్టాడా అన్నా? మరి ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ఇచ్చిన ప్రతి మాట ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. ఇందుకేనా అన్నా ఫ్యాన్ గుర్తుకు ఓటేసింది? ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో తిరిగి అన్ని ఇచ్చిన అన్ని మాటలు కొట్టుకుపోయాయి ఆ స్పీడ్కి. అందుకే ఫ్యాన్ స్పీడ్ తగ్గాల్సిన అవసరం ఉంది. అవునా అన్నా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ గడ్డ బిడ్డ. మరి ఈ గడ్డ బిడ్డకు మన బిడ్డలకు ఎలాగైతే తప్పు చేస్తే బుద్ధి చెప్తామో, మరి ఈ గడ్డ బిడ్డైన జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే బుద్ధి చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ గడ్డ బిడ్డలకే ఉంది. వాస్తవం కాదా? ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా నిలబడింది అంటే ఎందుకు నిలబడింది అన్నా? అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎదిరించాలని నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం, ఆయన పార్టీ కోసం. మరి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎదురు నిలబడింది అంటే ఎందుకు నిలబడింది? ఎందుకంటే అన్యాయం జరుగుతుంది కాబట్టి. జరుగుతుంటే సహిస్తూ చూస్తూ ఊరుకోలేక ఏ దోషి అని సిబిఐ చెప్తుందో ఆయనను 5 సంవత్సరాలు కాపాడమే కాకుండా మళ్ళీ అదే దోషికి అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే మళ్ళీ ఆయనే గెలవాలట, అధికారాన్ని వాడుకొని తప్పించుకొని తిరగాలట, మళ్ళీ ఇలాంటి వాళ్ళే చట్టసభలలో కూర్చోవాలట. ఇది న్యాయమేనా అన్నా? ఇదే న్యాయం అయితే, ఇదే మళ్ళీ జరిగితే అసలు ప్రపంచంలో న్యాయం అన్నదే లేకుండా పోతుందన్నా. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసి ఎదురు నిలబడింది. మీ అందరూ కూడా న్యాయం పక్షాన నిలబడతారని రాజశేఖర రెడ్డి బిడ్డ సంపూర్ణంగా విశ్వసిస్తుంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి రక్తము ఈ గడ్డ మీద 5 సంవత్సరాలుగా న్యాయం కోసం ఆక్రోశిస్తూనే ఉంది. ఈ రోజు వరకు దక్కలేదు న్యాయం. అందుకే ప్రజా కోర్టులోనైనా న్యాయం దొరుకుతుంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ ఈరోజు కొంగు చాచి మిమ్మల్ని న్యాయం అడగడానికి వచ్చారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేక ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకసారి ఆలోచించండి. మీకు న్యాయం వైపో లేకపోతే మీకు నేరం వైపు, మీరు ధర్మం వైపో లేకపోతే డబ్బు అధికారం వైపో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నా మళ్ళీ చెప్తున్నా, నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను. ఈరోజు నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను అంటే మనసులో నిర్ణయించుకొని పోటీ చేస్తున్నాను. మీరు నన్ను గెలిపిస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. అన్న రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మీరు రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి మీకు సేవ చేసే అవకాశం ఇచ్చారు. అదే అవకాశం రాజశేఖర రెడ్డి బిడ్డకి ఇవ్వండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. ఈ గడ్డ మీదనే బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించాలని, పార్లమెంటుకు పంపించి మంత్రిని కూడా చేయాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అలాగే తమ్ముడు ధ్రువ కుమార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు. యువకుడు, మంచివాడు, మీకోసం కొట్లాడతాడు, మీకోసం గొంతిప్పుతాడు, గట్టిగా మొండిగా నిలబడతాడు. ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్నా హస్తం గుర్తన్నా, రాజశేఖర రెడ్డి గుర్తు, అవునా? మళ్ళీ రాజశేఖర రెడ్డి గుర్తును గెలిపిద్దామన్నా. హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గుర్తు ఆశీర్వదించండి అన్న, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్నా. చెయ్యి గుర్తు అమ్మా, చెయ్యి గుర్తు, చెయ్యి లేకపోతే ఏమీ లేదు, అవునా? అభయ హస్తం అవుతుందన్న, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్నా. ఇది బ్యాలెట్. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీకు వైట్ పేపర్ ఇస్తారు, వైట్ షీట్. వైట్ షీట్ మీద 4వ నంబర్ హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి బిడ్డ గుర్తు.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్న, న్యాయాన్ని గెలిపించండి, వివేకానంద రెడ్డి గారిని గెలిపించండి, ఆశీర్వదించండి.